వచ్చే ఏం బీమార్ ఏమేమి చెప్పిరి ఎన్నెన్ని చెప్పిరి మీకు కావాల్సింది ఇదే కదా చెప్తాయి వాళ్ళ కథ చెప్పే ముందు మన కథ కూడా చెప్పాలి కదా ఏమేం మాటలు మాట్లాడిరు అరే మళ్ళీ సీఎం పెట్టారా భయ్ ఎక్కడికి వెళ్ళి మీరు బుద్ధి లేదా ఆదు ఏమైనా లుబాబి ఆదు వద్దంటే మళ్ళీ ఏందండి ఇవాళ రాజశ్రెడ్డి వాళ్ళు అది మనోడేనా ఎన్ని ఎన్ని మాటలు చెప్పి వరుస పట్టి గోల్మాల్ దింపుట్లా కాంగ్రెస్ ను మించిన వాళ్ళు లేడు అబద్దాలు తిప్పుట్లా కాంగ్రెస్ ను మించిన వాళ్ళు లేడు ఎన్ని చెప్పిరి ఇక్కడ ఉన్నోళ్ళు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకెళ్ళి కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసిరి స్టేజీల మీద ఒక్కటి చెప్పిందా ఏమిత్తండా కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తాడు మేము పదిహేను ఇస్తాం చెప్పిండ్రా రా లేదా చెప్పింద్రా ఈచుడు ఇచ్చుడు కాదు చెప్పిండ్రా పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా కేసీఆర్ పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు మేము నాలుగు వేలు ఇస్తాం చెప్పిండ్రా ఇంకేం చెప్పాను కేసీఆర్ ఇంట్లో ఇద్దరుంటే ఒకరికే ఇస్తాడు మేము ముసలి ముసలోనికి ఇద్దరికి ఇస్తాం చెప్పిండ్రా చెప్పింది లేదా అన్న మీరు మధ్య వాళ్ళు చెప్తలేరు చెప్పిండ్రా ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పినరా అన్న వాళ్ళు ఒకసారి చేయలేవారు దయచేసి దివ్యాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇస్తాడు పెన్షను మేము ఆరు వేలు ఇస్తామని అన్నరా ఇక చదువుకునే ఆడిపోరే గంటలకు స్కూటీలు కొనిస్తామని రి కొనిచ్చారు అన్నరైతే అన్నారు కదా విద్యార్థులకు ఏమో విద్యా కార్డు ఇస్తామని ఐదు లక్షల గ్యారంటీ కార్డు బ్యాంక్ కార్డు ఇస్తామని ఇట్లా ఎన్ని మాటలు చెప్పారు ఉరుకురా ఉరుకురి ఒక దినుకోడు ఉరుకురి రెండు లక్షల లోన్ తెచ్చుకొని డిసెంబర్ తొమ్మిది నాడే కథం ఒక కలం కలంకూడదనే కథం అన్నరా అన్నరా మరి కొంటే ఒక వడ్లు కాదు ఆనాడు మనమే కొనుగోలు కేంద్రాలు పెట్టి కనీసం మద్దతు ధర వచ్చేటట్టుగా మొలకొచ్చినా తడిసిపోయినా రంగుమారిన రైతులు కాబట్టి మన బిడ్డలు కాబట్టి గవర్నమెంట్కు ఐదు వందల కోట్లు నష్టం వచ్చినా సరే మొత్తం కొను రాని చెప్పిన కొనిపించిన బాధ కాలే బాగాలేని చెప్పిన రూ పబ్లిక్ను బోల్తా చేయడానికి మేము దా కింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తాం వడ్లకి వడ్లకిత్తాం ప్రతి పంటకి ఇస్తాం చెప్పినరా ఇసు ఎప్పుడే కాదు వీటితోని ఇంకొక నాలుగు వందల ఇరవై హామీలు చెప్పారు వాళ్ళ నోటికి మొక్కాలే కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలు ఇత్తండు మేము వస్తే తులం బంగారం కూడా అన్నారా అన్నరా నత్తందా ఈ ఇచ్చుడు కాదు పెద్ద పెద్ద బుక్కులు వంచిచ్చి ఊరు ఊరికి వంచు ఇంకా సిగ్గులేక ఊళ్ళ పంట తిరిగి బాండ్ పేపర్లు రాసిచ్చిన బాండ్ పేపర్లు ఇంటింటికి తిరిగిండ్రు చెప్పింద్రా చాలా మంది అడిగిండ్రు మరి మీరు అడ్డం చెప్తున్నారు అడ్డం పొడుగు చెప్తున్నారు ఎటువంటి అంటే చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళిస్తారా బాయని అడిగాను పేపర్ వాళ్ళు అడిగి ఇప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నాయన టీవీలల్లో చెప్పినాయన ఇస్తాం చేసి చూపిస్తాం మాది పేద పార్టీ నూట ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న పార్టీ మమ్మల్ని మించిన సిపాయిలు లేరు అని ఒకటి దబ్బలు తరిచే ఒకటి మెడల్ తరిచే డైలాగులు డైలాగులు కొట్టి మేము ఇచ్చేస్తామన్నారు ఇచ్చాను రా ఇయ్యలే రుణమాఫీ చేయలే మాధ్య పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి అప్పుడు నాకు కారు ఇడిగింది కుంటుకుంటున్నాం ఎంతకుంటున్నాం మళ్ళీ నేను బయలుదేరినా ఆ దెబ్బకి ఏం చేసిండ్రు తెలంగాణలో ఎన్ని ఉన్నాయో అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకున్నారు పెట్టినరా బహిరంగ సభలల్లో ఆడేయడం కూడా కాదు ఇన్ని మాటలు చెప్పి ప్రజల్ని ఏమార్చింది ఒక ఉచిత బస్సు అని పెడితే అది జుట్టు పట్టుకొని కొట్టుకుంటానికి మనకత్తాను తప్ప ఎవరికి ఉపయోగపడ్డది లేదు ఆ మహిళ అంటున్నారు మాకు ఎందుక ఉచిత బస్సు దరిద్రం మాకు అవసరమే లేదు అంటాను అటువంటి ఒక పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు అంటే ఆ అంటే మాట్లాడతారు అబద్ధాలు చెప్తారు మాట్లాడితే బిఆర్ఎస్ వాళ్ళ మీద నింద మాట్లాడితే కేసీఆర్ మీద నింద ఇది ఒక అలవాటు చేసుకొని ఎవరికి నోరు ఉంటే లెక్క అనే పద్ధతిలో అడ్డమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తూ ఉన్నారు ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చాలా సిపాయిలే మా అంత సిపాయి లేడండి లేదంటే జనం నమ్మితి ఆశపడ్డం కదా నమ్మి బోల్తా పడ్డాం కదా గల్లం తగినం కదా ఒక ఊళ్ళే మొలక మొలక